రేపు ఐదో తారీఖున ఫీజు పోరు కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టబోతా ఉన్నాం. చేపట్టే ముందు కూడా నేను చాలా స్పష్టంగా సూటిగా చెప్పదలుచుకున్న మరోసారి మరోసారి చెప్తా ఉన్నా, పేద ప్రజల జీవితాలకు సంబంధించి పేద విద్యార్థుల జీవితాలతో మీరు సెలగాటమాడుతా ఉన్నారు. మీరు సింహం పైన స్వారీ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే విధమైనటువంటి పోకడలతో మీరు ముందుకు సాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యంగా పెద్ద ఎత్తున దీనిపైన కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు కూడా మొన్నెప్పుడో ప్రభుత్వం ఏడు వందల కోట్ల పైచిలుకు మేము ఇస్తున్నామని చెప్పి ప్రకటన చేశారు. కానీ వాటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఏ ఒక్కరికి కూడా చెందినటువంటి పరిస్థితి లేదు. మేము అడిగేది ఏదైతే బకాయిలుగా ఉందో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి మరోసారి ప్రభుత్వానికి సూటిగా చెప్తా ఉన్నాం.